ఆంధ్రప్రదేశ్ అమరావతి విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయొద్దంటూ శాసనమండలిలో తన గళం విప్పిన ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి వైయస్సార్సీపీ ప్రైవేటీకరణకు కూటమి ప్రభుత్వం తన మద్దతును నూటికి నూరు శాతం తెలుపుతుందని ఆ ప్రయత్నాన్ని వెంటనే విరమించాలని అన్నారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని మరొకమారు ప్రజలు సెంటిమెంట్ గా భావించే స్టీల్ ప్లాంట్ గురించి కొన్ని విషయాలు మీ ద్వారా పెడదాం పెడదామనుకుంటున్నాను అధ్యక్ష విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వేగంగా అడుగులు పడుతున్నాయి అధ్యక్ష అందువల్ల కార్మికులు చాలా ఆందోళనకు గురవుతూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం అధ్యక్ష గత నెలలోనే స్టీల్ ప్లాంట్ లోని ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ఒకేసారి ప్రైవేటీకరించేందుకు టెండర్లు పిలవడం వలన కార్మికులు తీవ్రంగా కలత చెందారు అధ్యక్ష యాక్చువల్ గా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఆ నినాదంతో ఎన్నో పోరాటాలు జరిగాయి అధ్యక్ష అలాగే పోలీసుల కాల్పుల్లో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో ఏర్పడినది మా విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష ఇది దేశంలోని హై క్వాలిటీ స్టీల్ ని ఉత్పత్తి చేసే ప్లాంట్ అధ్యక్ష అలాంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బలైపోతుంది అని చెప్పి కార్మికులు ఎంతగానో ఆందోళన పడుతున్నారు అధ్యక్ష అలాగే ఉత్తరాంధ్ర ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆందోళన పడుతూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం అధ్యక్ష ఈ అంశంలో పదిహేను నెలల క్రితం జరిగిన పరిణామాలను ఒకసారి గుర్తు చేసుకుందాం అధ్యక్ష గత ఎన్నికల టైంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఎంతవరకైనా వెళతా హామీ ఇచ్చారు అధ్యక్ష అలాగే ప్రస్తుత డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ జరగనివ్వమని చెప్పారు అధ్యక్ష గౌరవ మంత్రి గారైన లోకేష్ గారు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగనివ్వమని చెప్పారు అధ్యక్ష వాళ్ల మేనిఫెస్టోలో కూడా స్టీల్ ప్లాంట్ ని పరిరక్షిస్తామని చెప్పారు అధ్యక్ష ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కలిసి పోటీ చేశాయి అధ్యక్ష ఈ మూడు పార్టీలు కనుక కేంద్రంలో వస్తే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారు అని ఆ ప్రాంత ప్రజలు మా ప్రాంత ప్రజలు భావించడం వలన రాష్ట్రంలో ఎక్కడా లేని మెజారిటీలు విశాఖలో కూటమి ఎమ్మెల్యేలకి ఎంపీలకి వచ్చాయి అధ్యక్ష అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అధ్యక్ష మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది అధ్యక్ష విశాఖ స్టీల్ ప్లాంట్ పెట్టుబడులు ఉపసంహర నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ప్రకటన చేస్తారని ప్రాంత ప్రజలు మా ప్రాంత ప్రజలు అందరూ భావించారు అధ్యక్ష ఏ నెల కా నెల ఈ నెలలోనైనా స్టీల్ ప్లాంట్ కి ప్రభుత్వ రంగంలో కొనసాగేట్టుగా చేస్తాము అని ప్రకటన వచ్చేట్టుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో ప్రకటన చేయిస్తారని ఎంతగానో కార్మికులు ప్రజలు ఎదురు చూడడం జరిగింది అధ్యక్ష అయితే టీడీపీ జనసేన ఎంపీల మీద ఆధారపడిన కేంద్రం ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఒకవేళ మీరు ఈ పెట్టుబడుల ఉపసంహరణని వెనక్కి తీసుకోపోతే మా మద్దతు ఉపసంహరిస్తాము అని భయపెట్టైనా దాన్ని ఆపుతారు అని చెప్పి ఎదురు చూడడం జరిగింది అధ్యక్ష అయితే అలాగే స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించేలా చేస్తారనేసి ప్రజలు ఎదురు చూశారు అధ్యక్ష అయితే తీసుకుంటే అధ్యక్ష గత పదిహేను నెలలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలు కనీసం ఆగలేదు అధ్యక్ష ఆగలేదు సరికదా ఇప్పుడు ప్రైవేటీకరణ మరింత వేగవంతం అవుతూ ఉంది అనేసి కార్మికులు ఇప్పుడు రోడ్డెక్కారు అధ్యక్ష విశాఖ ఉక్కును మొక్కలు మొక్కలుగా చేసి ముందు అమ్మేసి భవిష్యత్తులో పూర్తిగా అమ్మేసే కొట్ట జరుగుతుందని సాక్షాత్తు కార్మికులే ఆందోళన చేస్తూ ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష కార్మికులతో గాని కార్మిక సంఘాలతో గాని ఎవరితో మాట్లాడినా కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారున కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కి ప్యాకేజ్ ప్రకటించింది అధ్యక్ష అది పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించింది అధ్యక్ష అయితే ఇంకా స్టీల్ ప్లాంట్ కి తిరిగి ఉండదు అనేసి కొందరు నాయకులు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష కానీ అధ్యక్ష పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజ్ వలన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగలేదు సరికదా ఇందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే వచ్చింది అధ్యక్ష ఇంకో మూడు వేల కోట్లు రావాల్సి ఉంది అధ్యక్ష ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో రా మెటీరియల్ కొని స్టీల్ ప్లాంట్ ని బ్రతికిస్తారని కార్మికులు నమ్మారు అధ్యక్ష కానీ స్టీల్ ప్లాంట్ ని బ్రతికించే పనులేవి కూడా యాజమాన్యం చేయలేదు అధ్యక్ష ఎందుకంటే ఈ డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా ఫ్యాక్టరీ అభివృద్ధికి ఇవ్వలేదు అధ్యక్ష కోల్కు ఒక్క రూపాయి ఇవ్వలేదు అధ్యక్ష రా మెటీరియల్ కు ఒక్క రూపాయి ఇవ్వలేదు అధ్యక్ష జీతాలకు ఇవ్వలేదు అధ్యక్ష అలాగే కార్మికులు పిఎఫ్ కి ఇవ్వలేదు అధ్యక్ష కార్మికులు డబ్బులు మూడు వేల కోట్లు వాడేశారు అధ్యక్ష వాటికి కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఒక్క మిషన్ కొత్తది కొనలేదు ఉన్న మిషన్స్ ని బాగు చేయలేదు అధ్యక్ష అందులో దేనికి వాడే అని తీసుకుంటే బ్యాంకులకు కట్టుకున్నారు అధ్యక్ష అలాగే ఉద్యోగ ఉద్యోగుల తాలూకా బిఆర్ఎస్ కోసం జీఎస్టీ చెల్లింపుల కోసం వాటిని ఉపయోగించుకున్నారు అధ్యక్ష సో దాని వలన ఈ ప్యాకేజీ వలన ప్రయోజనం లేకుండా అయిపోయింది అధ్యక్ష వాళ్ళు బ్యాంక్స్ కట్టుకోవడం బీఆర్ఎస్ కి అలాగే జీఎస్టీ చెల్లింపులకి వాడుకోవడం వల్ల ఇవన్నీ ప్రైవేటీకరణ కోసం చేస్తున్నారని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష గత కొద్ది రోజులుగా తీసుకుంటే నాలుగు వేల ఐదు వందల మంది సుమారుగా కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు అధ్యక్ష తొలి విడతలో పదిహేను వందల మంది పర్మనెంట్ ఉద్యోగులకి వీఆర్ఎస్ ఇచ్చి పంపించారు అధ్యక్ష రెండో విడతలో మరో వెయ్యి మందికి వీఆర్ఎస్ కోసం దరఖాస్తు చేయించారు అధ్యక్ష ఇప్పటికి ఎనిమిది వేల మంది ఆర్ కార్డులు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు అధ్యక్ష కానీ ఉండి ఆర్ కార్డులు ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు తొలగించేస్తున్నారు అధ్యక్ష గత ఏడాదిగా కార్మికులకి జీతాలు కూడా సక్రమంగా చెల్లించలేదు అధ్యక్ష ఉద్యోగులకి ఇచ్చే ఎలవెన్స్ కూడా పూర్తిగా తగ్గించారు అధ్యక్ష పండుగలు కూడా ఉద్యోగులు పస్తులు ఉండే పరిస్థితి ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో ఉంది అధ్యక్ష కరెంటు బిల్లుల్లో కూడా రాయితీలు ఎత్తేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష ఇలా సిబ్బందిని తగ్గించేస్తున్నది కేవలం ప్రైవేటీకరణ కోసమే కార్మికులు ఈ రోజు ఆందోళన చెందుతూ ఉన్నారు అధ్యక్ష అలాగే ఇవన్నీ ఒక ఎత్తైతే గత నెలలో ఒక పిడుగు లాంటి నిర్ణయం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీసుకుంది అధ్యక్ష అదేంటంటే మొన్న గత నెల ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదున ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగిస్తూ నలభై నాలుగు టెండర్ నోటిఫికేషన్స్ ఇచ్చారు అధ్యక్ష ఈ ఆ రోజు నుంచి స్టీల్ ప్లాంట్ కార్మికులకు కంటి మీద లేదు పరిస్థితి అలాంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఎందుకంటే యాజమాన్యం ముప్పై రెండు డిపార్ట్మెంట్ లోని ఎలక్ట్రికల్ మెకానికల్ హౌస్ కీపింగ్ మరియు ఆపరేషనల్ పనుల కోసం నలభై నాలుగు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ టెండర్లు నోటిఫికేషన్ జారీ చేసింది అధ్యక్ష అధ్యక్ష పది నిమిషాలే ఇవ్వకపోతే ఎలాగ అధ్యక్ష అంటే ప్రవీటీకరణకు చాలా వేగంగా అడుగులు చేస్తున్న మన సంకేతాన్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇచ్చింది అధ్యక్ష ఇవ్వాలి అధ్యక్ష ఫ్యాక్టరీ చట్టాలు కార్మిక చట్టాల ప్రకారం ఆపరేషనల్ జాబ్స్ అత్యంత కీలకమైన పనులు కాంట్రాక్టులకు లేదా సోర్సింగ్ లకు అప్పగించడానికి వీళ్ళేని పరిస్థితి అధ్యక్ష ఎందుకంటే ఫ్యాక్టరీ చట్టాలు కార్మిక చట్టాలు అలా చెప్తున్నాయి అలా చేయడం అంటే ఇలా చేస్తున్నారు వీళ్ళంటే పరోక్షంగా వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే విషయం కార్మికులందరికీ అర్థమైంది అధ్యక్ష అందుకే ఈ రోజు రోడ్డెక్కి ఆందోళనలు ఆందోళన చేస్తున్నారు అధ్యక్ష ఈ ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకోవాలనేసి ఫైనల్ గా చెప్తున్నాను అధ్యక్ష బీహార్ లో నితీష్ కుమార్ గారు ఉన్నారు అధ్యక్ష ఆయనకున్న బలంతో ఏం కావాలంటే అది సాధించుకుంటున్నారు అధ్యక్ష మరి మన మా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ఎందుకు గనులు మన వాళ్ళు సాధించుకోలేకపోతున్నారని నేను అడుగుతున్నాను అధ్యక్ష దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ఆర్సార్ మెటల్ గనుల కోసం మన వాళ్ళు కేంద్రాన్ని అడుగుతున్నారు అధ్యక్ష మరి దాని కోసం అడిగే బదులు ఎన్నికల్లో హామీ ఇచ్చారు ప్రాణ త్యాగాలతో ఇప్పుడే మీరు చెప్పారు సార్ గౌరవ మంత్రి గారు ఇప్పుడే చెప్పారు ప్రాణ త్యాగాలతో ఏర్పడ్డ విశాఖ స్టీల్ ప్లాంట్ లో కోసం మాత్రం ఒత్తిడి తేవట్లేదు అధ్యక్ష ఆ ఆవేదన కార్మికుల్లో ఉంది అధ్యక్ష రెండు నిమిషాలు అధ్యక్ష అలాగే అధ్యక్ష రెండు నిమిషాలు అధ్యక్ష పక్క రాష్ట్రంలోని సింగరేణి కార్ క్యాలరీస్ లేదని ప్రధాని అధ్యక్ష రెండు నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష గారు శపథం చేశారు అధ్యక్ష అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఆమర్ నేరాఘర్ అధ్యక్ష ఆ రోజు చేశారు అధ్యక్ష గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తామన్నారు అధ్యక్ష బహిరంగ సభలో కూడా చెప్పాడు అధ్యక్ష రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు అధ్యక్ష ఎవరండి కేంద్రం మనం పదవి పెడితే మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం మీరెవరు అమ్మడానికి వాళ్ళెవరు కొనడానికి అన్నారు అధ్యక్ష మరి ఆ రోజు అన్ని మాటలు చెప్పి ఈ కార్మికులు నమ్మించారు కదండి అధ్యక్ష మరి ఎందుకు ఇప్పుడు కేంద్రం మీద ఈ ఒత్తిడి తీసుకురావట్లేదని నేను అడుగుతున్నాను అధ్యక్ష అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం పెట్టుబడులు ఉపసంహరించుకుంటామన్న ప్రకటన వెనక్కి తీసుకుంటారా లేదా లేదంటే మా మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు అడవచ్చు కదా అధ్యక్ష స్టీల్ ప్లాంట్ కి సొంత కళ్ళు కేటాయించకపోతే మా ఎంపీల మద్దతు మేము వెనక్కి తీసుకుంటామని అల్టిమేటం ఇస్తే ఫలితం రాదా అధ్యక్ష సెయిల్ లో విలీనం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష సెల్లో విలీనం చేయకపోతే ఎన్డీఏ లో మేము బ్యాలెన్స్ ఉండమని ఉండమని ఇస్తే ఫలితం రాకుండా ఉంటుందా నేను అడుగుతున్నాను అధ్యక్ష పవన్ కళ్యాణ్ రాసుకొని పోరాడాలి అంటున్నారు అధ్యక్ష న్యాయమా అని అడుగుతున్నాను అధ్యక్ష అలాగే అక్కడ ఎమ్మెల్యే గారు అంటారు పనిచేయని గోస్ట్ ఎంప్లాయీస్ కేంద్ర మంత్రి స్వామి గారే చెప్పారు అధ్యక్ష జగన్ గారు సీట్ లాండ్ ప్రైవేటీకరణ ఆగిందని జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి అంత దమ్మున్న లేడండి మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఫైనల్గా మీకు ఒకటే చెప్తున్నారు అధ్యక్ష ఇప్పటికైనా ఇప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటికన కాకుండా కాపాడండి అధ్యక్ష థ్యాంక్ సో మచ్ గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రో యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు